రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద కాల్చి చంపినా తప్పులేదు. ఇది మన రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్య. నేను అడుగుతున్నా my dear Jaganmohan Reddy, ఏమిటి దీని అర్థం? చట్టబద్ధంగా ఎన్నికైన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద కాల్చి చంపినా తప్పు లేదా? ఏ చట్టం ప్రకారం అంటున్నావు? ఏ న్యాయం ప్రకారం ఆ రకంగా నువ్వు వ్యాఖ్యానిస్తున్నావు? అంత బహిరంగ సభలో అంత నిర్లజ్జగా అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, నీవు రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ఉండటం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టం అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. నీకు వీధి రౌడీకి ఏమైనా తేడా ఉందా? You are a rowdy element అని నేను అంటున్నా. కాదు అని ఏమైనా చెప్పగలవా నువ్వు? నీ భాష రౌడీ భాష కాదా? నీ భాష ఒక క్రిమినల్ భాష కాదా? నీ భాష ఒక రోడ్ల మీద తాగి తగులాడుకునే వాళ్ళ భాష కాదా అని నేను అడుగుతున్నా. నీకు మా బెజవాడ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళకి తేడా ఏంటని నేను అడుగుతున్నా. మీరు క్యాచ్ చేసినట్లేదు. జగన్మోహన్ రెడ్డికి బెజవాడ బ్లేడ్ బ్యాచ్కి తేడా ఏంటని నేను అడుగుతున్నా. బెజవాడ బ్లేడ్ బ్యాచ్కి ఖల్నాయకు నాయకుడు, ఈ వైఎస్ఆర్ రౌడీ బ్యాచ్కి, ఈ వైఎస్ఆర్ పార్టీ రౌడీ బ్యాచ్కి జగన్మోహన్ రెడ్డి నాయకుడు. This is the difference. ఆ బ్లేడ్ బ్యాచ్ కార్యక్రమాలకి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రౌడీ బ్యాచ్ కార్యక్రమాలకి ఏమైనా తేడా ఉందా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. బెజవాడ బ్లేడ్ బ్యాచ్కి నీకు తేడా ఏంటని నేను అడుగుతున్నా. నిన్ను ఎలా కట్టడి చేయాలి నిన్ను? అందుకే నేను ఒక మాజీ పోలీస్ అధికారిగా రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక హిస్టరీ షీట్ పెట్టండి జగన్మోహన్ రెడ్డి మీద. ఈరోజు నంద్యాలలో అతను బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారిని కాల్చి చంపండి అని వ్యాఖ్యానించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మూమెంట్స్ మీద, అతని కదలికల మీద వాచ్ పెట్టవలసిన అవసరం ఉంది. I request the Director General of Police Andhra Pradesh to open a history sheet. అతని మీద ఒక షీట్ ఓపెన్ చేయవలసిన అవసరం ఉన్నది. అతని కదలికల మీద వాచ్ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి కూడా పోలీసు శాఖకు విజ్ఞప్తి చేస్తున్నా. Is an accused in eleven cases, is facing trial in eleven cases. ఒక అసాంఘిక శక్తి అతను. బాల్యం నుంచి కూడా ఫ్యాక్షనిజం పట్ల ఆకర్షితుడైన వ్యక్తి. ఈ రోజున కూడా అతని చుట్టూ ఒక రౌడీ మూకను పెట్టుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి కదలికల మీద వాచి నిఘా పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి కూడా రాష్ట్ర డైరెక్టర్ జనరల్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక ఐడెంటిటీ క్రైసిస్తో బాధపడుతున్నాడు. పీకే చెప్పాడు ప్రశాంత్ కిషోర్ ఎవరి డైరెక్షన్ డైరెక్షన్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించాలని ప్రయత్నం చేస్తున్నాడో, ఆశ పడుతున్నాడో, ఉబలాట పడుతున్నాడో జగన్మోహన్ రెడ్డికి ఆ పీకే చెప్పేశాడు. అయ్యా రెండు వేల పంతొమ్మిదిలో కూడా నువ్వు పీకేస్తున్నావు, నువ్వు నేమి గెలవట్లేదని చెప్పాడు. ఈ నేపథ్యంలో ఒక ఫ్రస్ట్రేషన్ తోటి మాట్లాడుతున్నాడు, నిరాశ నిస్పృహలతోటి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిని కాల్చి చంపండి అనే మాట ఒక నాయకు రాజకీయ నాయకుడి నోట వస్తుందండి? అంటే చంద్రబాబు బ్రతికుండగా నువ్వు ముఖ్యమంత్రి కాలేవని ఒక నిర్ణయానికి వచ్చావా? చంద్రబాబు అని ఒక రాజకీయ ఉద్దండు బ్రతికున్నంత వరకు నీవు ముఖ్యమంత్రి కాలేవు ఈ రాష్ట్రానికని నీవు ఆలోచనకు వచ్చి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని కాల్చి చంపేయమంటున్నావా? What is election commission is doing? Election commission ఏం చేస్తుంది? అటువంటి పనికి మాలిన వాడు నోటికొచ్చినట్లుగా మాట్లాడుతుంటే, ఒక రౌడీ ఎలిమెంట్ లాగా మాట్లాడుతుంటే, మా బెజవాడ బ్లేడ్ బ్యాచ్ లాగా మాట్లాడుతుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? అంటే ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలా మీకు? Can't you take action సుమోటోలీ? Suo motu action తీసుకోలేరా మీరు? మీకు ఎవరైనా చెప్పాలా? బొట్టు పెట్టి చెప్పాలా? ఎలక్షన్ కమిషన్ మేము అడుగుతున్నాం, యాక్షన్ తీసుకోండి అతని మీద. అంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు అట్లా మాట్లాడొచ్చా? వాడిని చంపేయండి, వీడిని చంపేయండి అని అనొచ్చా? ఇది ఏ రకమైన ప్రజాస్వామ్యం, ఏ రకమైన రాజకీయ పార్టీ మీది? ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఏర్పడిన రాజకీయ పార్టీ, రాష్ట్రంలో విధ్వంసాన్ని సృష్టించడానికి ఏర్పడిన రాజకీయ పార్టీ? ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా గౌరవ ప్రతిపక్ష నాయకుడిని నేను అడుగుతున్నా. అరే ఆ పవన్ కళ్యాణ్ గారు వంద రెట్లు బెటర్ అయ్యా నీకంటే. పవన్ కళ్యాణ్ వంద రెట్లు బెటర్ నీకంటే. ఎక్కడైనా సమస్య ఉంటే వెళ్తున్నాడు ఆయన, సమస్యను తెలుసుకుంటున్నాడు ఆయన, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరకు వస్తున్నాడు, ఆ సమస్య పరిష్కారం చేయించుకున్నా. నీవెప్పుడైనా ఈ మూడు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక సమస్య రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తెచ్చి ఆ సమస్యని పరిష్కారం చేసావని నేను అడుగుతున్నా. నీకంటే పవన్ కళ్యాణ్ బెటర్ కాదా? పవన్ కళ్యాణ్ లెవెల్కే ఎదగలేని మనిషివి నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఎత్తుకు ఎదగలవా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. నీ ఐడెంటిటీ క్రైసిస్ ఏ లెవెల్కి దారితీస్తుందంటే ఏదైనా మాట్లాడగలుగుతున్నావు. నీతి నియమాలు వదిలేశావు, ఒక అసాంఘిక శక్తిలాగా మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియచేస్తూ ఇటువంటి భాష మానుకోమని చెప్పి కూడా హెచ్చరిక చేస్తున్నావు. ఇటువంటి భాష ఇంకొకసారి నీ నోటి నుంచి వస్తే దీని తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు జగన్మోహన్ రెడ్డి. భవిష్యత్తులో జరిగే పరిణామాలకి నీవే కారకుడు అవుతావు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక చేస్తా. Control your tongue, నీ మాట కంట్రోల్ చేసుకో, నీ భాష కంట్రోల్ చేసుకో, లేకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే ప్రమాదం ఉన్నదని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఎప్పుడైనా ప్రజా సమస్యల మీద నువ్వు పోరాటం చేసావా? నీ పద్నాలుగు గంటల దీక్ష కానీ, ఇరవై నాలుగు గంటల దీక్ష కానీ, నలభై ఎనిమిది గంటల దీక్ష కానీ ఎప్పుడైనా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో సఫలమయ్యావని చెప్పి నేను అడుగుతున్నా. అందుకే నీకంటే పవన్ కళ్యాణ్ వెయ్యి రెట్లు బెటర్ అంటున్నా నేను. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో Pawan Kalyan ahead of you, నీకంటే ముందున్నాడని చెప్పి కూడా తెలియజేస్తూ నీ భాషని కంట్రోల్ చేసుకోమని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ మా బెజవాడ బ్లేడ్ బ్యాచ్కి నీకు తేడా లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you sir, thank you everybody.